అవకాశం ఇచ్చారు ఒకటి నిన్న గవర్నర్ గారి ప్రసంగం వల్ల రాష్ట్రంలో ప్రజలకి వ్యవసాయదారులకి ఉద్యోగస్తులకి వాళ్ళందరికీ ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఉద్యోగాలు ఉపాధి పెట్టుబడులు పరిశ్రమలు వ్యవసాయం నీటిపారుదల ఈ శాఖలన్నీ ట్రాక్లు పడతాయి అనే ఒక కాన్ఫిడెన్స్ నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో వచ్చే అధ్యక్ష అయితే ఒక్క విషయం నేను తర్వాత మళ్ళీ సబ్జెక్ట్లో పోతాను అధ్యక్ష పదే పదే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నాడు ఆయన ఫ్లోర్ లీడర్ ఫ్లోర్ లీడర్కి అపోజిషన్కి తేడా తెలియనివాడు మా మనోహర్ గారికి తెలుసు అది కౌలం షెక్దార్ దాంట్లో క్లియర్గా రికగ్నిషన్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ ఇన్ పార్లమెంట్ ఆయన బుక్లెట్లో రెండు మాటలు చదివినిపిస్తా స్పీకర్ మౌలాంకర్ వన్స్ రిమార్క్ జూరింగ్ ద ఫస్ట్ లోకసభ ఆన్ రిక్వెస్ట్ ఫ్రమ్ లీడర్స్ ఆఫ్ పార్టీస్ రిగార్డింగ్ రికగ్నేషన్ ఆఫ్ పార్లమెంటర్ పార్టీస్ పార్లమెంటరీ పార్టీస్ గ్రూప్స్ స్పీకర్ మౌలాంకర్ దీస్ ప్రిన్సిపల్ వర్ ఎంబాడీడ్ ఇన్ ద డైరెక్షన్స్ ఫ్రమ్ ద స్పీకర్స్ చాలా క్లియర్గా ఒక్క మాటలో చెప్పారు అధిషా దే షుడ్ at least be able to command a strength which would enable them to keep the house that is their number should not be less than the quorum fixed to constitute a sitting of the house which is one tenth of the total membership political party fails to command the required minimum strength that is one tenth of the total membership, the membership of the house

రికగ్నైజ్లమెంటరీ పార్టీస్ అధ్యక్ష తమిళనాడులో రెండు వేల పదిలో ఏడిఎంకే డిఎంకే కలిసి పోటీ చేసే అధ్యక్ష ఏడిఎంకేకి జీరో డిఎండికేకి విజయకాంత్కి ఇరవై తొమ్మిది సీట్లు వచ్చాయి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆయన గుర్తింపు ఇచ్చారు తర్వాత ఒక ఎనిమిది మంది పార్టీ ఫిరాయించారు నంబర్ ఇరవై ఒకటి పడిపోయిందాడు రెండు వందల ముప్పై చిల్లర అసెంబ్లీ స్ట్రెంగ్త్ విజయకాంత్ అపోజిషన్ లీడర్గా తొలగిచ్చేసేసారు ఇవన్నీ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో లోక్సభలో ఐదు వందల నలభై మూడు మందికి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నలభై నాలుగు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వలేదు రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు అపోజిషన్ ఇవ్వలేదు ఇరవై నాలుగులో తొంభై తొమ్మిది ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు నాకు ప్రతిపక్ష నాయకుడు గుర్తింపు ఇవ్వమని సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది ఈ ఇవన్నీ చరిత్ర చట్టాలు వాటన్నిటికీ అతీతంగా నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వండి చంద్రబాబు నాయుడు ఎంత టైం మాట్లాడితే నేను ఎంత టైం మాట్లాడాలా మాకు అర్థం కావటం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పుని నువ్వు స్పెషల్ బోనస్ ఇవ్వమంటున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇరవై మూడు మంది ఉండి ప్రతిపక్ష నాయకుడు హోదా ఉండి ఎంత ఇల్టరీట్ చేశారు ఎంత దుర్మార్గంగా శాసనసభలో ప్రవర్తించినారు ఆఖరాన ఒక మాట అన్నాడు అక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు చూపించి మీ నీ దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఐదారు మందిని సభ్యులు లాగేస్తే నీకు ఆ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా ఉండదని చెప్పి నీ నోటికుండా చెప్పావు అంటే ఇరవై మూడు మందిలో ఒక ఆరు మంది పోతే నీకు హోదా ఉండదని నీ నోటికుండా చెప్పావు ఇప్పుడు హోదా ఎందుకు ఇరని చెప్పేసి మాట్లాడతావు ఇది అర్థం కాని పరిస్థితి ఆఖరాన చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణమైన పరిస్థితి అంటే వాక్ వాకౌట్ చేసేదానికి అపోజిషన్ లీడర్ అవసరం లే ఫ్లోర్ లీడర్ మేము ఉమ్మడి శాసనసభలో చూసాం సిపిఐ సిపిఎం ఎవరు వాకౌట్ చేస్తామన్నా మైక్ మైకిస్తాడు రెండు మాటలకు కారణం చెప్పి వాళ్ళు వాకౌట్ చేస్తారు దానికి బాబు గారికి మైక్ ఇవ్వకపోతే దండం పెట్టి మాట్లాడే ఏ కారణంతో వర్కౌట్ చేస్తున్నామో కూడా చెప్పలేని పరిస్థితుల్లో దండం పెట్టి చంద్రబాబు నాయుడు గారు బయట పోయిన పరిస్థితులు మనం చూసాం ఇక్కడ ఇవన్నీ రెండు వేల పద్నాలుగు నైన్టీన్ నైంటీ ఫోర్ వాళ్ళ పత్రిక రాసింది పి జనార్దన్ రెడ్డికి అపోజిషన్ ఇవ్వలేదు పి జనార్థన్ రెడ్డి ఫ్లోర్ లీడర్ అటువంటివి ఫ్లోర్ లీడర్ అన్నకు తెలుసు పద్నాలుగులో బీజేపీ తరఫున లక్ష్మణ్ గారు ఫ్లోర్ లీడర్ తొమ్మిదిలో సిపిఐ తరఫున గుండా మల్లేశ్వర్ గారు తొంభై నాలుగులో పీ జనాథన్ రెడ్డి గారు ఎంఐఎంలో ఏడు మంది సభ్యులు ఓవైసీ గారికి ఎప్పుడు ఫ్లో ఫ్లోర్ లీడరే బీజేపీ తరఫున విద్యాసాగర్ రావు గారు ఫ్లోర్ లీడర్లే వీళ్ళందరూ గొప్ప వ్యక్తులు వాళ్ళందరూ ఫ్లోర్ లీడర్స్గా మాకు అవమానం మాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వమని చెప్పి అడగల రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు తిరస్కరించింది ఇప్పుడు నీకు ఫ్లోర్ లీడర్కి ఫ్లో లీడర్ కూడా ఛాన్స్ ఇస్తారు మాట్లాడేదానికి నీకు గౌరవిస్తారు స్పీకర్ గారు మీరైనా స్పీకర్ గారు ఏం కావాలని కోరుతుండవు విమానం టికెట్లు లేకపోతే రైల్ టికెట్లు మేము కొనిస్తాం చందాలు వేసుకొని ఎక్స్ట్రా ఏంటి విమానం టికెట్లు ఫ్రీ రైల్ టికెట్లు ఫ్రీ కారుకి డీజిల్ ఫ్రీ కారుకి అలవెన్సు నీ పిఏ నీ బంటు వాడికి కూడా మేమే ఇస్తాం జీతాలు ఇంత ఇమ్మెచ్యూర్డ్గా అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు పదకొండు మంది సభ్యులు ఉంటే శాసనసభకు రామంటే ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజలకి ప్రాతినిధ్యం వహించే శాసనసభలు ఎన్నికల్లో గెలిచి మేము శాసనసభకే బాగుంటా శాసనసభ అంటే చట్టాలు చేసే సభ ఆ ప్రజలకి ప్రతినిధిగా మీ మీ వాయిస్ ఇక్కడ వినిపించాలా అటువంటిది రామన్నప్పుడు నిజంగా మీకు పద్ధతి ఉంటే రిజైన్ అలా ఉప ఎన్నికలు ఎదుర్కోవాలి ఉప ఎన్నికలు ఎదుర్కొంటే ఆ ఉలివిందలు కూడా రాదనే ఒక భయం అరవై రోజులకోసారి సంతకం పెట్టిపోతాం ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడు చూడాలి ఇవన్నీ అటు ఉండించి ప్రజల్ని మిస్లీడ్ చేసేదానికి నువ్వు నీ ఛానల్ నీ పత్రిక నీ లీడర్సు స్పీకర్ గారిని చంద్రబాబు నాయుడు గారిని కూటమిని పడితే మాకు అసలు మీ మీద స్పెషల్ బోనస్ ఎందుకు ఇవ్వాలా మీ ప్రవర్తన చూసి ఇవ్వాలన్నా ఏం మాట్లాడుతున్నాను ఏం మాట్లాడుతున్నారు మేము మళ్ళీ వస్తా అందరి లోపలేస్తా ఈయనేమో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కూటమి నాయకుల దగ్గర నుంచి పట్టు పువ్వులు వేస్తానంటాడు అన్నా గవర్నర్ గారి ప్రసంగం గురించి మాట్లాడరా టైం అయిపోతుంది పర్లేదు అంటే నేను అనేది ఏంటంటే ప్రజలకి ఒక రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు దాన్ని ఈ సభ నుంచి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నా ఉద్దేశం మీ ఉద్దేశం సదుద్దేశం సమయం కూడా మెయింటైన్ చేయాలి కదా సారీ వన్ మినిట్ అందుకని ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది పచ్చి అబద్ధాలు రోత పత్రికలు రాసే రాతలు ఇవన్నీ చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి అందుకని నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళకి దమ్ముంటే శాసనసభకు రమ్మనండి వాళ్ళ వాయిస్ వినిపించమనండి అబ్జెక్షన్స్ ఉంటే చెప్పమనండి మీకు మాకు తేడాలు వందు ఉన్నాయి మీరు ఆఖరైన పరిస్థితి ఏం చేశారు రాష్ట్రాన్ని శాఖలు మూసేశారు నీటిపారుదల శాఖ మూసేసినారు వ్యవసాయ శాఖ మూసేసినారు ఆర్ఎంబీని వదిలేసేసినారు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వ నిధులు జే జేఎం జల్ జీవన్ మిషన్ ఇంటింటికి కుళాయి ఎక్కడుంది ఈరోజు పరిస్థితి ఎంత దారుణం వీటన్నిటికీ కారణం ఎవరు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ ఇరిగేషన్ అండ్ అగ్రికల్చర్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాజెక్ట్ ఏపిఐఐఏఏటిపి వెయ్యి వెయ్యి చెరువులు రెండు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై రెండు ఎకరాలు పన్నెండు జిల్లాలు టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ పదహారు వందల కోట్లు వెయ్యిన్ని నూట ఇరవై కోట్లు వరల్డ్ బ్యాంక్ సెవెంటీ పర్సెంట్ నాలుగు వందల ఎనభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్ తెచ్చింది ఎవరు పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఎయిటీన్ నైన్టీన్ సెవెన్ ఇయర్స్లో కంప్లీట్ కావాలా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కంప్లీట్ కావాలా ఏమైపోయింది ఆగ్రహ కారణం వాళ్ళది డ్యూ టు ఫిజికల్ స్ట్రెస్ ఆన్ ద స్టేట్ ద ప్రాజెక్ట్ కాస్ట్ ఈస్ డౌన్ సైజ్ టు సెవెన్ హండ్రెడ్ ట్వంటీ క్రోర్స్ విచ్ కవర్స్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ థర్టీ సిక్స్ ట్యాంక్స్ వెయ్యి చెరువుల్ని ఐదు వందల ముప్పై ఆరు చెరువులకి తగ్గించి పదహారు వందల కోట్లని ఏడు వందల ఇరవై కోట్లకు తగ్గించి రెండు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై రెండు ఎకరాల ఆయకట్టుని స్టెబిలైజేషన్ని లక్ష నలభై వేలకు తగ్గించి ఏంటి నీకు సెవెన్ ఇయర్స్లో సెవెంటీ పర్సెంట్ వరల్డ్ బ్యాంక్ ఇస్తుంటే తెలుగుదేశం టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శాంక్షన్ చేయించిపోతే నువ్వు చేతులెత్తేసి దాన్ని కట్ చేసేసి లెస్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కట్ చేసి పారేసేసి పదహారు వందల కోట్లని ఏడు వందల ఇరవై కోట్లకు తగ్గించేసి ఏం సమాధానం చెప్తామంట ఇది ఒక్కటి కాదు నేను చెప్పేది ఏఐబీపీ ఎన్డీబీ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డీబీ ఏఐపి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏపీ నేను చెప్పాను ఆల్రెడీ ఇంటిగ్రేటెడ్ ఇరిగేషన్ ఆఫ్ అగ్రికల్చర్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాజెక్ట్ వీటన్నిటినీ నేను అదేమంటే నేను బటన్ నొక్కుతాను మైక్రో ఇరిగేషన్ సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్ బిందు తుంపర్ల సేద్యం మన టైంలో ఒక్కొక్క సంవత్సరంలో పన్నెండు వందలు పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం మోతేసేసావు మెకనైజేషన్ మోతేసేసేసావు ఇవన్నీ ఆకరణ కేంద్ర నాబార్డ్ ఫండ్స్ అవి కూడా ఖర్చు పెట్టలేకపోయినావు జేజీఎం చేయలేకపోయినావు అటువంటి దుర్మార్గమైన పరిపాలన పెట్టుకొని ఈరోజు మనం ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది డ్రిప్ ఇరిగేషన్ అక్కడ స్టార్ట్ అయిపోయింది పోలవరం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది రాజధాని ఇక్కడ స్టార్ట్ అయిపోయింది రోడ్లు మరమ్మతులు మొదలైపోయినాయి కొత్త ప్రాజెక్టులు శాంక్షన్ అవుతున్నాయి కేంద్రం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసింది ఆరు లక్షల జుల్లర కోట్లు పెట్టుబడులు వచ్చేదానికి పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు ఇవన్నీ ఏ శాఖ కా శాఖ ఈరోజు మంత్రులు ఇండిపెండెంట్ రోల్ ప్లే చేస్తున్నారు ఆరోజు రోజు ఒక్క మంత్రి ముఖ్యమంత్రి గడప తొక్కేదానికి లేదు మాట్లాడేదానికి లేదు అలా నాకు చెప్పినారు కన్నబాబు ఇరిగేషన్ మినిస్టర్ ఉంటే పులివెందుల రాయలసీమ వాళ్ళు వచ్చి మాకు డ్రిప్ ఇరిగేషన్ మూసేశారు తెలుగుదేశం టైం బెటరు మా రాయలసీమలో బిందు తుంపర్ల సేద్యం లేకపోతే మేము మూల అంటే కన్నబాబు మీకెందుకు నేను పోతా అని చెప్పి పోయి ఆనాటి ముఖ్యమంత్రి తిరిగిపోతే బిఇన్ యువర్ లిమిట్స్ నీ బటన్ నొక్కేయి తప్ప ఇంకొకటి నా దగ్గరికి తేవద్దు ఎలుపు ఆయన పోయి చేతులు ఎత్తేసి నేను ఇట్టు అనుకోలేదు దయచేసి ఏమనుకోబో అది ఆనాడు అగ్రికల్చర్ మినిస్టర్ కనుబాబు అది అసలు సారీ అగ్రికల్చర్ మినిస్టర్ మంత్రులు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి వాళ్ళ శాఖలో వాళ్ళ జిల్లాల్లో చెప్పుకోలేని నియంత్ర పరిపాలన గతంలో చూసాం ఈరోజు అన్నీ స్ట్రీమ్ లైన్ చేసుకునే పరిస్థితి వచ్చింది అందుకనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుర్మార్గం దుర్మార్గం మా మా తాత ఇచ్చిన ఆస్తి ఎవరో దోహన్ పోయే పిటిషన్ పెడితే నేను పోయి ఒక రిటైర్డ్ ఆర్డీఓ ఒక తహసీల్దార్ లే ఒక ఆర్డీఓ లే ఒక జాయింట్ కలెక్టర్ లే కలెక్టర్కి మేము పోయేదాంట్లే సివిల్ కోర్టులో వేసేదాంట్లే రిటైర్డ్ ఆర్డీఓ జిల్లా పెడితే ఆయన తిరిగి పోవాలి మేము ఆయన నో అంటే పదిహేను రోజుల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ స్టేట్ లెవెల్లో ఆయన నో అంటే హైకోర్టుకి పోవాలి ఎంతమంది పేదోళ్ళు పోతారు ఇమ్మీడియట్గా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం నిజంగా ఒక కాన్ఫిడెన్స్ పాపం పేదోళ్ళ విషయంలో కలిగింది అందుకని ఈ భూ కుంభకోణాలన్నీ కూడా ఆ ప్రీ హోల్డ్ని అడ్డం పెట్టుకొని పేదోళ్ళ దగ్గర ఐదు లక్షలకి పది లక్షలకి తీసుకొని వాళ్ళు జనరల్ ఆఫ్ పటాన్ని సంతకం పెట్టుకొని అమాయకుల దగ్గర నువ్వు దాన్ని పట్టా కింద మార్చుకొని నువ్వు పట్టా ఓనర్లు అయిపోయినారు వైసీపీ నాయకులు ఆ పేదోళ్ళు భూములు పోగొట్టుకున్నారు ఇటువంటి పరిస్థితి మేము ఫార్టీ ఇయర్స్లో జనంలో ఉన్నాం మేము చూడలే రీసర్వే పేరుతో నా పొలం సర్వే కావాలంటే ఆ యాభై రూపాయలు వంద రూపాయలు చలాన్ కడతా సర్వే చేసి చేసిపోతారు ఎవడన్నా కొనుక్కునేవాడు సర్వే అంటే చలాన్ కట్టుకుంటాడు భూములన్నీ సర్వే చేసి అది ఒక పెద్ద ఈరోజు పెద్ద సమస్యగా మారిపోయే పరిస్థితి రావటం దురదృష్టకరం నేను అల్టిమేట్ అల్టి అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మోడీ గారు ఒక అండగా నిలబడ్డారు మనకి పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోర్స్ బాబు గారు ఒక అనుభవజ్ఞుడు అందరం కలిసి ఈ ఏదైతే రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయిందో దాన్ని మళ్ళీ గాడిని పెట్టేదానికి మనం అందరం కష్టపడాల్సిన అవసరం ఉంది బట్ ఆయనకి మాత్రం నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను మీకు విమానం టికెట్లు బస్ టికెట్లు అన్నీ ఇస్తాము డీజిల్ బట్టిస్తాము కారు ఇస్తాము దయచేసి వస్తే ఆయన ఫేస్ కూడా మేము చూడాలని చెప్పేసి కోరిక ఉంది అంది ధన్యవాదం సీనియర్ సభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి చిన్న విజ్ఞప్తి నిశ్శబ్దం అని చెప్పలేను మీరు సీనియర్లు కొంచెం శబ్దం తక్కువగా చేస్తే సంతోషిస్తారు